ఆయన ఇంట్లో కూర్చున్నా కూడా గెలిపిస్తున్నాం. మరి ఒక ప్రాంతం యొక్క విముక్తి కోసం ప్రాణాలు అర్పిస్తా అని చెప్పేసి నిరాహార దీక్ష చేసిన మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు 42% న్యాయంగా బీసీలకు చట్టసభలలో, అది కూడా ఎమ్మెల్యేలు ఎంపీలు కాదు, లోకల్ పంచాయతీలలో 42% రిజర్వేషన్ కావాలి, విద్యా ఉద్యోగాల్లో 42% కావాలంటే ఒక్క మాట కూడా మాట్లాడతలేడు కదా. అలా మాట్లాడకుండా మౌనంగా ఉండడం వెనకాలనే అగ్రకుల రాజకీయ తత్వం ఉంది. కాబట్టి ఎస్సీ ఎస్టీ ప్రజలకు స్పెషల్ రైట్స్ కోసము ఇప్పుడు ప్రభుత్వాన్ని ఎందుకు అడగకూడదని చెప్పేసి కూడా ఒక నిబంధన పెట్టుకున్నాము. అట్లాగే బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలకు తెలంగాణలో ప్రత్యేక ప్రభుత్వ హోదాతో ఒక కౌన్సిల్ ఏర్పాటు చేస్తూ పార్లమెంట్లో చట్టం తేవాలని చెప్పేసి కూడా ప్రతిపాదన చేస్తున్నాం. పెరిగిన జనాభాకు తగ్గట్టు అన్ని రంగాల్లో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు పెంచాలనేది కూడా ఒక ప్రతిపాదన. తెలంగాణ అన్ని రంగాల్లో బీసీ ఎస్సీ ఎస్టీ జనాభాకు తగ్గట్టు వాటాను పంపిణీ చేయాలి. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ల సాధనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఉద్యమాన్ని నిర్మించాలి. తెలంగాణ రాష్ట్రంలో అర్హులైనటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలందరికీ భూమిని చట్టబద్ధంగా పంచాలి. 33% మహిళలకు రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి ఈ మధ్యకాలంలో పార్లమెంట్ ఒక చట్టం చేసింది. మరి 33% మహిళల పేరు మీద మళ్ళీ అగ్రకుల మహిళలకే మొత్తము వాళ్ళకే అంటగడితే, అంటే ఇంతకుముందు నాన్న ఉండే, ఇంతకుముందు మామ ఉండే, ఇంతకుముందు భర్త ఉండే, ఇంతకుముందు అన్న ఉండే, ఇప్పుడు ఆ అగ్రకులాలకు సంబంధించిన మహిళలు వచ్చి పార్లమెంట్లో కూర్చుంటారా? ఎట్లయితే బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజల యొక్క చైతన్యం వస్తుందో మన యొక్క చైతన్యానికి ప్రత్యామ్నాయంగా ఒకటి తీసుకొచ్చి పెడతారు, అదే మహిళా బిల్లు. జేఏసీ ఏమంటున్నాం అంటే మనందరం అడగాల్సిందంటే 33% మహిళలకు ఇవ్వండి, అందులో బీసీలకు కంపల్సరీ వాళ్ళ వాటా ప్రకారం వాళ్ళ మహిళలకు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వము అగ్రకులాలు తీసుకొస్తున్నటువంటి ప్రతి సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక ప్రతిదానికి మన వాటా ఏందో అడగడమే జేఏసీ యొక్క ప్రధాన ఉద్దేశం అని తెలియజేస్తూ ఈ యొక్క ఉద్దేశాలను మనసా వాచ కర్మన మనందరం కూడా మనసులో నింపుకొని ఊరూరా వాడవాడ కుటుంబంలోను మన సభ్యుల